ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా, ఇవాళ 2 మోటార్లు 2.5 మోటార్లు నడిస్తేనే దాదాపు ఇవాళ 2 నుండి 2.5 3 లక్షల ఎకరాలకు మీద నీళ్లు వారుతున్నాయి. అడంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకొని నువ్వు కాలువ లేక ఇవాళ మనం సగం నీటిని వాడుకోలేకపోతున్నాం కల్వకుర్తి ద్వారా. ఇప్పుడు ఇదేమో మొండికేసి కూర్చుంది ఇది. ఇవాళ ఓసారి రేవంత్ రెడ్డి వచ్చి చూడమని చెప్పండి, మనం మాట్లాడుతున్నాడు ఎవరో అడ్డం పడుతున్నారని. కురుమూర్తి కాడ ఎవరో అడ్డం పడుతున్నారు, కాళ్ళ కట్టెలు చెక్కుతున్నారంట. ఇది నేను ఏమన్నానయ్యా, ఇది తొందరగా పని ప్రారంభం చేయండి, పూర్తి చేయమండి, ప్రారంభం చేయండి. ఏదైతే ఈ పాలమూరు రంగారెడ్డి ఇది కెనాల్ ఉందో దాన్ని కంప్లీట్ చేస్తే ఈడ 3.5 కిలోమీటర్లు చేస్తే చక్కగా పోయాడ ఏదుల రిజర్వాయర్ నిండుతుంది. ఏదుల కాడ పంపు చేస్తే వట్టెం కాడికి నిండుతుంది. అవన్నీ అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి. అవతల మళ్ళీ ఎక్కడి దగ్గర పోతుంది, వట్టెం కానుంటి కరువైన కాడికి పోతుంది. అరే మనం గడ్డు కాలం వచ్చి పోయినసారి చేయలేండే పెట్టుకున్నారు ప్రజలు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ నీళ్లు రిజర్వాయర్లకి వెళ్ళి మెల్లగా తీసుకోవచ్చు. ఇప్పుడు కల్వకుర్తికి ఆయకట్టుకు ఆ నీళ్ళను పంప్ చేసుకోవచ్చు, ఆడ రిజర్వ్ చేసుకుంటే వట్టెంలో. అందుకోసమే దండం పెట్టి అరే ఎంతో కష్టపడితే ఇవాళ మనకు అంటే తెలంగాణ వచ్చిందయ్యా. మేము ఇవాళ 69 దెబ్బలు తిన్నోళ్ళము. ఇవాళ మీకు కూడా తెలుసు, మొత్తం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నేను నగర సమితి పెట్టి 10 జిల్లాలు తిరిగి ప్రజలను బిడ్డ మీరేమి అంటే అధైర్యపడి ఆత్మహత్యలు ఆత్మ బలిదానాలు వద్దు, మీరు బతికుండి సాధించుకుందాం, అంకుశమై పోరాడదాం, ఆశ్రయై నేల రాలకని చెప్పని ఆ రోజు నేను మొత్తం ప్రజలకు కానీ యువకులకు ముఖ్యంగా నేను సందేశం ఇస్తూ మొత్తం తిరిగినాను. తెలంగాణ వచ్చింది, మన నీళ్ళు మనకు రాలే. ఇలా ఏందో ఏమి ఇప్పుడు అంతా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇలా డెవలప్మెంట్ మీద శ్రద్ధ వహించమంటున్న ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం చేసింది చేయలేదంటలేను, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ఈ పాలమూరు రంగారెడ్డికి ఇప్పుడు ఏం జరిగింది, నేను కేసులు ఇట్లా వేసి ఉండొచ్చు, ఎవరి మీద వేసినా కాంట్రాక్టర్ మీద వేసిన. ఇవాళ ఫస్ట్ లిఫ్ట్ ఎవరిదో ఆడ వద్దా అని చెప్పి నేను చెప్తే కదా, ఏడా ఇక్కడ ఫస్ట్ లిఫ్ట్ అక్కడ ఓపెన్ కట్ ఉంటే కోతిగుండు కాడ కాదు, ఇక్కడ ఈ ఫారెస్ట్లో దీంట్లో మన